Vijayawada Singh Nagar డాబాకొట్ల రోడ్లో ప్రస్తుతం పరిస్థితి అంటే గత రెండు రోజుల క్రితం అయితే ఈ రోడ్లోకి మనం ఇలా నిలబడే పరిస్థితి కూడా లేదు, మునిగిపోయే పరిస్థితి ఉంది. అంత ఎత్తున ఇక్కడ నీరైతే మాత్రం ఈ బుడమేరు వాగు అయితే మాత్రం ఉప్పొంగింది. చాలా ప్రమాదకర స్థాయిలో ఈ ఏరియానంతా కూడా ముంచెత్తింది. ఈ రోజు అయితే కొంచెం వాటర్ లెవెల్ తగ్గింది. ఇక్కడ చూసుకుంటే మన మోకాళ్ళ వరకు మాత్రమే ఈ ఈ రేంజ్కి వాటర్ అయితే నిలబడి ఉన్నాయి. బట్ ఈ ఈ వాటర్ అంతా కూడా గత నాలుగు రోజుల నుంచి ఇలా నిలబడి ఉండడం వల్ల ఈ వాటర్లోకి దిగితే కూడా ఎన్నో రోగాలు వచ్చే పరిస్థితి కూడా ఉంది. అయితే ఇంకా చాలామంది ఒక్కసారి నా వెనక్కి చూసుకుంటే వెనక్కి ఎంత దూరం ఉందో ఆ చివరి నుంచి కూడా చాలామంది ఈరోజు బయటికి నడిచొచ్చి సురక్షిత ప్రాంతాలకైతే తరలి వెళ్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్ సిబ్బంది కానివ్వండి, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. కానీ ఇప్పటికీ సరైన సహాయం అందలేదని మాత్రం ఇక్కడ బాధితులు అయితే చెప్తున్నారు. ఈ వరద బాధితులు అయితే మాత్రం ఇక్కడ కొంతమంది యువకులు ఉన్నారు, వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బ్రదర్, అసలు ఏంటి లోపల పరిస్థితి ఏంటి? ఈ నాలుగు రోజులు ఎలా ఉన్నారు అసలు ఏంటి అనేది? నాలుగు రోజుల
అన్న
ఫుడ్ కూడా రావట్లేదు అన్న అసలు.
నుంచి ఎలా ఉన్నారు?
చాలా కష్టం అన్న. అంటే మెయిన్ రోడ్ల మీద బాగానే ఉంది, బాగా ఇళ్ళల్లోకి వెళ్ళిపోయినాయి.
ఈ ఈ ఏరియా ఏంటి? డాబా కట్ల రోడ్డే కదా.
డాబా కొట్లు
ఎంకేబీ స్కూల్ అన్న.
ఎంత దూరం ఇలా ఎంత దూరం ఇలా మునిగింది మీ ఏరియా అంతా కూడా?
మొత్తం నిండిపోయింది అన్న.
మొత్తం వెళ్ళిపోయింది, మొత్తం వెళ్ళిపోయింది, మొత్తం మునిగిపోయింది.
మొత్తం మునిగిపోయింది. ఈ రోజే బయటకు వస్తున్నారా జనం?
ఈరోజు మేము గత మూడు రోజుల నుంచి ఫుడ్కి వాటర్కి ఒక్కటి కూడా లోపలికి
ఈరోజే కొద్దిగా
ఫుడ్ అయితే వచ్చినా సర్దిపడిపోతున్నాయి అన్న.
రావట్లేదు. సర్ది
ఫుడ్ సర్దిపడిపోతుంది. పాలు ఆ పిల్లలకు పాలు అందట్లా, నీళ్లు ఏమి ఇవ్వట్లా.
పాడైపోతుంది ఫుడ్.
అక్కడే చూస్తే కొట్టుకుంటున్నారు.
ఓకే,
ఈ మెయిన్ రోడ్లోనే పంచుతున్నారు కానీ అక్కడక్కడే లోపలికి
సందుల్లోకి రావట్లేదు.
అరే హెలికాప్టర్ల మీద కూడా ఫుడ్ పంచుతున్నట్టున్నారు కదా.
రావట్లా. అక్కడ అసలే సిగ్నల్ ఇచ్చినా టవల్తో ఊపినా ఎవరు రావట్లేదు అన్న. ఆ లోపల లోపలే తిరుగుతున్నారు. ఈ ట్రాక్టర్లో వచ్చినా ఈ మెయిన్ రోడ్లోనే చూస్తున్నారు కానీ లోపల పట్టించుకోవట్లే మమ్మల్ని.
ఓకే ఓకే,
బోట్లు అడిగినా సరే బోట్లు కూడా మనీ అడుగుతున్నారు,
అది చాలా ఇబ్బంది పడుతున్నాం, చూసుకోవాలి.
బోట్లు వాళ్ళు మనీ అడుగుతున్నారా?
మనీ అడుగుతున్నారు.
ఎవరు అంటే బయట నుంచి వచ్చే బోటు వాళ్ళు, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు
ఈ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కాదు, బయట వాళ్ళు పడవలు వేసుకొని వస్తున్నారు, వాళ్ళు మనీ అడుగుతున్నారు.
బయట వాళ్ళే బయట వాళ్ళే.
బయటికి
ఫుడ్
తర్వాత
తీసుకెళ్ళడానికి ఎంత అడుగుతున్నారన్న?
బయటికి తీసుకురావడానికి అవి ఫైవ్ హండ్రెడ్ అలా అడుగుతున్నారు.
ఫైవ్ హండ్రెడ్
ఫైవ్ హండ్రెడ్ అడుగుతున్నారు.
ఫ్యామిలీలకి ఇంకా అది పట్టించుకోవట్లేదు అన్న సరిగ్గా.
ఫ్యామిలీకి ఒక ఫ్యామిలీ ఫైవ్ హండ్రెడ్ అంటున్నారు.
అది ఫుడ్ అందట్లా టయానికి
ఫుడ్ అందట్లా
ఒక పక్క ఏమో ఫుడ్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది మీ ఫ్లైఓవర్ మీద.
వేస్ట్ అయిపోతుంది అన్న.
పడేశారు, మొత్తం పడేశారు.
అమ్మ అమ్మ మీరు చెప్పండి అమ్మ, మహిళలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఈ విపత్కర పరిస్థితుల్లో?
అది సందుల్లోకి సందుల్లోకి వా- ఏం రావట్లేదండి.
ఎలా
మెయిన్ రోడ్డుకి దాకా రావాల్సి వస్తుంది. మేము కూడా ఇలాగే వచ్చాము, ఈరోజే రావాల్సి వచ్చింది, బయటకు వచ్చాము.
ఈరోజే బయటకు వచ్చారు.
కానీ
ప్రెగ్నెంట్ లేడీస్ వాటి కోసం కూడా మేమే బోట్స్ మా హస్బెండ్స్ వాళ్ళు తీసుకొచ్చి తీసుకొస్తున్నారా?
పిల్లలు ఉన్నారు, నలుగురు ఐదు పిల్లలు ఉన్నారు. అందరూ మా ఇంట్లోకే వచ్చున్నారు కింద వాళ్ళంతా.
మా
కానీ ఆ, మొత్తం మునిగిపోయిందండి.
ఏ ఫస్ట్ ఫ్లోర్ అంతా మునిగిపోయిందమ్మా ఇదంతా? ఫస్ట్ ఫ్లోర్ అంతా.
ఈ రోజే కొంచెం తగ్గింది. నిన్న కూడా నడుము దాకా ఉన్నాయి, ఈ రోజే కొంచెం కాలు దాకా వచ్చాయని కిందకి దిగాం.
ప్రధానంగా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు? అంటే తినడానికి తిండి కానీ
తిన్న ఫుడ్డేనండి.
ఫుడ్డేనండి, వాటర్ బాగానే ఇస్తున్నారు కానీ
ఫుడ్ ఇస్తున్నారు. ఆ!
వాటర్ వస్తుంది అయితే లోపలికి
ఫుడ్ ఇస్తున్నారు కానీ పాడైపోతుంది.
వాటర్ వాళ్ళొచ్చి ఇవ్వడం, మేమే వచ్చి తెచ్చుకుంటున్నాం.
మీరే తెచ్చుకుంటున్నారు.
ఆ! మేమే తెచ్చుకుంటున్నాం.
ఆ, మా
ఫుడ్ అయితే మాకు ఉండట్లేదు. ఆ ఇచ్చినా కూడా పాడైపోతుంది.
ఫుడ్ పాడైపోతుంది.
పాడైపోయిన ఫుడ్ ఎక్కువ వస్తుంది.
ఆ! పాడైపోయిన ఫుడ్డే ఎక్కువ వస్తుంది.
నిన్న ఒక్కరోజే మంచిగా వచ్చింది, మిగతా అన్ని రోజులు పాడైపోయే వచ్చాయి. తెచ్చుకున్న అలా వేస్ట్ చేసేసాము అంతా. అక్కడ కూడా వేస్ట్ అయ్యే ఉంది చాలా.
అంతా చిన్న చిన్న పిల్లలు ఉండడం వల్ల బాగా ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి.
పాల కోసం వచ్చాము
తినటానికి తినలేదు. అవును.
పాలు దొరుకుతున్నాయమ్మా? పాలు దొరుకుతున్నాయి?
లేదండి. ఈరోజు
అదేనండి, టెట్రా ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవే దొరుకుతున్నాయి కానీ మామూలు నార్మల్ ప్యాకెట్స్ అవేమి ఇచ్చేవి కూడా లేదు.
అవి తీసుకున్నారు. మామూలు నార్మల్ ప్యాకెట్ పాలు కానీ
ఏదైనా ఒకటి రెండు చిన్న పాలు
ఇప్పుడే పాల కోసం వచ్చాము, ఏమి ఇవ్వట్లేదు.
దొరకలేదు ఎక్కడ.
ఇంటికే వస్తాయి ఇంటికే వస్తాయి అంటున్నారు కానీ ఏం రావట్లే, ఖాళీగానే వెళ్తున్నాం.
వాటర్ అయినా తీసుకుందాం, వాటర్ లేవు, పాలు లేవు, టిఫిన్ లేదు, ఏం లేదు. ఊరికనే వెళ్తున్నాం. ఆ పై దాకా ఫ్లైఓవర్ దాకా వెళ్ళేసి వస్తున్నాం.
ఇది ఒక పక్క ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ లేకపోతే ప్రభుత్వ సిబ్బంది కానీ ఎంత పెద్ద ఎత్తున సహాయం చేసినప్పటికీ లోపలి వరకు అంటే చివరి వరకు మాత్రం చేరట్లేదు. అంటే ప్రభుత్వం చేయట్లేదని కాదు, కానీ చేసినా కూడా బాధితుల సంఖ్య, బాధింపబడినటువంటి వరద ప్రభావిత ప్రాంతం ఎక్కువగా ఉండడం వల్ల పూర్తి స్థాయిలో సహాయక చర్యలు అయితే మాత్రం అందే పరిస్థితి అయితే లేదు. ఇప్పటికీ ఈ ఏరియాలో పాలు దొరకక చిన్నపిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్యాకెట్ ప్యాకెట్ పాలు అయితే దొరకట్లేదు, డబ్బా పాలు, ఈ టెట్రా ప్యాకెట్స్ ఉంటాయి కదా, అట్లాంటి ప్యాకెట్స్ పాలని కొంచెం తెచ్చుకుని పిల్లల ఆకలి తీర్చే పరిస్థితి అయితే ఇంకా సింగ్నగర్లో ఉంది. ప్రస్తుతం నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్న సమయానికి మళ్ళీ వర్షం మొదలైంది. అయితే ఈరోజు ఉదయం నుంచి కురుస్తున్నా కూడా భారీ వర్షాలు కురవట్లేదు కాబట్టి కొంతవరకు ఊపిరి పీల్చుకుంటున్నారు. కానీ ఇట్లా వర్షాలు మాత్రం కంటిన్యూగా కురిస్తే మాత్రం ఆరే పరిస్థితి అయితే కనిపించదు. అంటే ఎక్కువ వరదల తర్వాత మెయిన్ ఏంటంటే ఈ వాటర్ అంతా పూర్తిగా లాగిన తర్వాత ఈ బురదని కానివ్వండి ఇట్లాంటి వాటినంతా కూడా బయటికి తీస్తే తప్ప ఇక్కడ సురక్షితమైన ప్రాంతంగా ఇదైతే ఉండదు. ఎందుకంటే అనేక రోగాలు, అంటురోగాలు, పాములు కానీ ఇట్లాంటి విష సర్పాలు కానీ ఇట్లాంటివి కూడా చాలా ఇక్కడ వచ్చే పరిస్థితి అయితే ఉంటుంది. అన్న, ఎన్ని రోజుల నుంచి ఉన్నారు లోపల?
మేము వారం రోజుల నుంచి ఉన్నామండి.
వారం.
స్టార్ట్ అయిన కాడి నుంచే ఉన్నాము.
ఈరోజే బయటకు వస్తున్నారు.
ఈ రోజు బయటకు వస్తున్నాం. ఫుడ్ సప్లై కూడా ఈ రోజు నుంచి
ఎలాంటి ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొంటున్నారా? ప్రభుత్వం నుంచి సహాయం బాగానే అందుతుందా?
ఈ రోజు నుంచే సహాయం అందుతుందండి. అంటే వాటర్ కూడా తగ్గింది, ఇంకా తగ్గితే మాకు బెటర్. ఇళ్ళన్నీ క్లీన్ చేసుకోవడానికి వాటికి టైం పడుతుంది. ఇంట్లో సామాన్లు మొత్తం కొట్టుకుపోయినాయి, మొత్తం పాడైపోయినాయి,
సామాన్లు అయితే
మొత్తం కొట్టుకుపోయినాయి. ఏమి మిగలలేదండి అసలు. ఏం చేస్తాం,
ఏం చేస్తాం, తప్పదు కదండి.
తప్పదు కదా, ప్రాణాలైనా కాపాడు.
ఏమ్మా భయం వేసిందా నీకు? భయం వేసిందా వాటర్ చూసి? భయం వేసిందా? డేర్గా ఉండు, ధైర్యంగా ఉండు. ఇలాంటివి అప్పుడప్పుడు వస్తుంటే ఎదుర్కోవాలి. Okay, be brave. ఇది సింగ్నగర్లో పరిస్థితి. ఇట్లా అంటే ఓ పక్క పడవల్లో కొంతమంది తీసుకెళ్తున్నా కూడా ఈరోజు వాటర్ అయితే కొంతవరకు తగ్గ వాటర్ లెవెల్ అయితే తగ్గడం వల్ల ఇట్లా చిన్నపిల్లల్ని తీసుకుని ఇట్లాంటి రిక్షా మీద కూడా తీసుకెళ్లే పరిస్థితి అయితే ఉంది. ఎన్ని రోజుల నుంచి ఉన్నారండి లోపల మీరు?
మూడు రోజులు.
మూడు రోజుల నుంచి లోపలే ఉన్నారు. ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేశారు?
పిల్లలతో చాలా ఇబ్బంది పడ్డామండి. వాటర్ లేవు వాడుకోవటానికి కానీ దేనికి, కరెంట్ లేదు, నైట్ దోమలు, చాలా ఇబ్బంది పడుతున్నాం.
కరెంట్ లేదు, వాటర్ లేదు, నాలుగు రోజుల నుంచి అదే పరిస్థితి.
నాలుగు రోజుల నుంచి పిల్లలకి.
ఏమ్మా భయపడ్డారా మీరు? ఏమైనా భయపడ్డారా? భయపడలేదా? వెరీ గుడ్, సూపర్. నువ్వు అట్లా భయపడకూడదు, అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ధైర్యంగా ఉండండి. అన్నీ మళ్ళీ త్వరలోనే మళ్ళీ మీ ఇంటికి మీరు వచ్చేస్తారు. ఓకే అండి, ఓకే, thank you.
అండి, నా పేరు సతీష్, నేను రైల్వేలో స్టేషన్ మాస్టర్గా పనిచేస్తున్నానండి. నాకు శనివారం అయితే నైట్ ఆఫ్ వచ్చింది, ఆదివారం సిఆర్ ఇచ్చారు. అయితే నేను చర్చికి వెళ్ళి వచ్చి ఒక పది నిమిషాలు బండి పెట్టి లోపలికి వెళ్ళే లోపల ఈ లోతు అసలు ఈ సామాన్లు కింద నుంచి పైకి తీసుకెళ్ళలేకపోయాం అనమాట. ప్రభుత్వం అయితే సహాయం అయితే బ్రిడ్జ్ వరకు చేయగలుగుతుంది. అక్కడ నుంచి బోట్లు రావాలంటే చాలా కష్టంగా ఉందన్నమాట. ఇదిగోండి, మూడు రోజుల తర్వాత పిల్లలకి జ్వరము వాంతులు అవుతుంటే ఆ రిక్షా బండి మీద లాక్కెళ్తున్నాం అనమాట. ప్రభుత్వం సహాయం అయితే చేస్తుంది కానీ అనుకున్నంత రీతిలో లేదనమాట. హెలికాప్టర్ల ద్వారా, డ్రోన్ల ద్వారా పంపిస్తున్నా అంటున్నారు. ఒక బుట్టలో ఒక బిస్కెట్ ప్యాకెట్, ఒక వాటర్ బాటిల్ ఎంత దూరం అని ఎంతమంది పంపిస్తారండి? అలా చేసామని చెప్తున్నారు. వాళ్ళతో ఇది నేషనల్ న్యాచురల్ డిజాస్టర్ కదా, వాళ్ళు ఏం చేయగలరులే కానండి. అయితే ఇది తగ్గినాకైనా చాలామందికి ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, ఇప్పుడు అంతా ఎలక్ట్రానిక్ అయిపోయింది కదా, మొత్తం అన్నీ పాడైపోయినాయి అనమాట. కొంతమంది అయితే ఏడుస్తున్నారు ఆ రోడ్లలో, సందుల్లోకి అసలు వెళ్ళలేదనమాట, ఫుడ్ అనేది వెళ్ళలేదనమాట. అంటే మాలాంటి కుర్రోళ్ళు అయితే తీసుకెళ్ళి ఇవ్వగలుగుతున్నారు కానీ ఎన్నెన్ని తీసుకెళ్ళి ఎన్నెన్ని మోయగలం. నిన్నటి దాకా కూడా ఇక్కడ దాకా వచ్చిందండి. ఈ రోజు మాత్రం కొంచెం ఇక్కడికి వచ్చింది, పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళగలుగుతున్నాం అనమాట. దయించి ప్రభుత్వానికి కోరుకునేది ఒకటే అనమాట, లోపల చాలా ఏరియాలు ఉన్నాయన్నమాట. ఆ ట్రాక్టర్లు వస్తున్నాయి, పోనీ ట్రాక్టర్ల ద్వారా అయినా పంచండి. టిఫిన్లు రావాలి కొంతమంది సందులో ఇప్పటి వరకు అనమాట. పాలు, వాటర్ బాటిల్స్ ఇచ్చారు ఇప్పుడే, ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. మా మెయిన్ రోడ్లోకి వస్తున్నాయి, లోపలికి ట్రాక్టర్లు తిరగలేవుగా, సందులు ఉన్నాయన్నమాట.
చాలా సందులు ఉన్నాయి, రోడ్లు సందులు ఉన్నాయి.
అటువంటి వైపు వెళ్ళి మీ ఛానల్ కూడా కొంచెం కృషి చేయాలని కోరుకుంటున్నాం అనమాట.
రోడ్డు కొద్దిగా హైట్గా ఉంది, ఆ సందుల్లోకి వెళ్తే ఇంకా లోతు ఎక్కువ ఉందండి, ఇంకా లోతు బాగా డౌన్, అది వెళ్ళే కొద్ది డౌన్ అయిపోతుంది అది. కాబట్టి ఇవాళ కొద్దిగా పర్లేదు, మరి ఎప్పటికి తగ్గుతుందో తెలియట్లేదండి. ఇది ఏదైనా సమాచారం అందిస్తే బాగుంటుంది. ఏదైనా స్పీకర్ల ద్వారా ఏదైనా ఇట్లా ఉంది పరిస్థితి, ఇంకో గంటలో లేకపోతే సాయంత్రానికి తగ్గుముఖం పట్టిద్ది, రేపు కరెంట్ ఇస్తాము లేకపోతే ఎల్లుండి ఇస్తాము, అలా సమాచారం తెలియజేస్తే బాగుంటుంది. ఎందుకంటే టీవీలు లేవు ఇక్కడ, వాళ్ళ సమాచారం ఏం తెలియట్లా. కాకపోతే ఏంటంటే పుకార్లు వచ్చేస్తున్నాయి, అక్కడ ఏదో తెగిపోయింది, మధురనగర్ తెగిపోయింది, ఏలూరు కాలువ తెగిపోయింది అని రకరకాలుగా పుకార్లు వచ్చేస్తున్నాయి. ఆ పుకార్లన్నీ పోవాలి, ధైర్యంగా ఉండాలి అంటే సమాచారాన్ని మీరు స్పీకర్ల ద్వారా ఎవరైనా తెలియజేస్తే ఉంటే బాగుంటుంది, కొద్ది భయం లేకుండా ఉంటారు ఆడవాళ్ళు.
ఖచ్చితంగా ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదండి. ఎక్కడ అన్ని చోట్ల కూడా ఫ్లడ్ అయితే కంట్రోల్లోకి వచ్చింది.
అదే సార్.
మీకు తెలిసిన ఈ సమాచారాన్ని మీరు కూడా మీకు కూడా మీ ఏరియాలో వాళ్ళందరికీ చెప్పండి.
ఇప్పుడు మా ఫ్రెండ్స్ వాళ్ళు ఇక్కడ ఉన్నారండి, నా రామకృష్ణాపురం మాకు పూర్తిగా తగ్గిపోయింది, వాళ్ళకి లేవని చెప్పి నేను ఫుడ్ తీసుకొచ్చి ఇచ్చాను. నేను వాళ్ళ ఫోన్లన్నీ నిన్న ఛార్జింగ్ అయిపోతే వాళ్ళు తీసుకెళ్ళి నైట్ పెట్టి ఇప్పుడు తీసుకెళ్ళి ఇవ్వడానికి వెళ్తున్నాను వాళ్ళకి నేను. అది పరిస్థితి.
అంటే ఇందాక అగ్నిమాపక సిబ్బందితో నేను కూడా మాట్లాడాను.
అదే సార్, అదే.
ఈ రోజు ఈవినింగ్ కల్లా అయితే వాటర్ మొత్తం వెళ్ళిపోతుంది, one or two డేస్లో మొత్తం క్లీన్ చేస్తామని వాళ్ళైతే చెప్తున్నారు.
ఓకే, ఆహా, okay okay, very good very good very good. చేస్తున్నారండి, బాగా చేస్తున్నారు, కష్టపడి చేస్తున్నారు అందరూ చేస్తున్నారు.
అంటే నేషనల్ అదే డిజాస్టర్ ఇది, మనం కొంచెం అదే ఎంత పెద్ద ఎత్తున ప్రభుత్వం చేసినప్పుడు కూడా స్వచ్ఛందం కూడా చాలామంది ఫుడ్ కూడా తీసుకొస్తున్నారు పాపం.
అవును, డిజాస్టర్, అవును, స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా రావాలి. అవును అవును, వస్తున్నారు.
కానీ అక్కడి వరకు బ్రిడ్జ్ దాకా వచ్చాయి, మీ లోపల దాకా కొంతమందికి అందలేదని కొంతమంది పాపం బాధ వ్యక్తం చేస్తున్నారు.
లేదండి, బాగా చేశారు. లేదు లేదు, బాగా చేశారు, బాగా కష్టపడుతున్నారు, చూస్తున్నాం, కళ్ళెదురు కనబడుతుంది మనకి పూర్తిగా.
ఇది అంద అందరూ కలిసి ఎదుర్కోవాల్సింది, ఇంక తప్పదు.
అవును, ఎదుర్కోవాల్సింది. అవును, ఒక్కరి వల్ల చేసే పని కాదు, అస్సలు లేదు, క్వశ్చన్ లేదండి, అది తప్పు, కరెక్ట్ కాదు అది.
ఎవరిని ఎవరిని నిందించుకోవడానికి కూడా ఏం లేదు. వాటర్ క్లియర్ అయితే తప్ప ఇక్కడ శానిటరీ చర్యలు అయితే చేపట్టే పరిస్థితి అయితే ఉండదు. మరి వాటర్ కనుక ఈరోజు సాయంత్రానికి ఈ వాటర్ లెవెల్ అంతా కూడా పూర్తిగా బుడమేరు కెనాల్కి అయితే తిరిగి వెళ్తుందని చెప్పి అధికారులు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందాక అగ్నిమాపక సిబ్బందితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళైతే ఈ వాటర్ అంతా క్లియర్ అయిన తర్వాత ఒకే ఒక రోజులో మొత్తం అంతా కూడా క్లీన్ చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి వాళ్ళు కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఒక పక్క సహాయక చర్యలు అందుతున్నా మరో పక్క సహాయం కోసం ఎదురు చూసే చేతులు అయితే మాత్రం చాలా మిగిలే ఉన్నాయి. కెమెరామెన్ భాస్కర్తో ఆదాన్, విజయవాడ నుంచి.